అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో ప్రతి ఏటా రైతాంగానికి అందాల్సిన Rythu Bharosa, rythu Bandhu పంట పెట్టుబడి సాయానికి సంబంధించిన నిధులను రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసినట్టుగా తెలుస్తుంది. ఈ నిధులకి సంబంధించి ఏ ఏ జిల్లాలలో నిధులు విడుదల చేశారు, ఎన్ని ఎకరాల వరకు నిధులు విడుదల చేశారు, అలాగే ఈ రైతు భరోసాకి సంబంధించిన పూర్తి స్థాయి విధి విధానాలపై రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పింది అనే సమాచారాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో చాలా వివరంగా స్పష్టంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి మీరందరూ తప్పకుండా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి పూర్తి స్థాయి సమాచారాన్ని చాలా క్లుప్తంగా వివరంగా తెలుసుకుంటారని ఆశిస్తున్నాను. అలాగే కింద వీడియో కింద లైక్ బటన్ ఓపిస్తుంది, తక్షణమే ఇప్పుడే లైక్ చేసి సపోర్ట్ కూడా తెలియజేస్తారని ఆశిస్తున్నాను. ఇక్కడ మీ అందరికీ ఒక ప్రశ్న, తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని ఎకరాల వరకు Rythu Bharosa ఇస్తే బాగుంటుందని మీరు భావిస్తున్నారు? ఐదు ఎకరాల వరకా, పది ఎకరాల వరకా, పదిహేను ఎకరాల వరకా? ఈ ప్రశ్న నేను ఎందుకు అడుగుతున్నానంటే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఒక సబ్ కమిటీని ఏర్పరిచింది. ఈ సబ్ కమిటీ రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాల వారీగా, మండలాల వారీగా ఒక నివేదికను రాష్ట్ర ప్రభుత్వానికి అందించింది. అయితే ఈ నివేదికకి సంబంధించిన విధి విధానాలలో రాష్ట్ర ప్రభుత్వం ఈ ప్రజా అభిప్రాయ సేకరణ చేపట్టడానికి గల కారణాలు ఏంటివి అనేది ఈరోజు రైతులకి అవగాహన లేకపోవడంతో పది ఎకరాలని చెప్పేసి సూచనలు చేశారు. అయితే వాస్తవానికి ఉన్న విషయం ఏంటిదనేది మీరు ఒకసారి తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేంటి అంటే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో తొంభై శాతం మంది రైతులు ఐదు ఎకరాల కంటే తక్కువ పట్టా కలిగిన వాళ్ళే ఉన్నట్లుగా గణాంకాలు చెప్తున్నాయి. పది శాతం మంది రైతులు మాత్రమే ఇక్కడ ఐదు ఎకరాల కంటే ఎక్కువ భూమి ఉన్నట్లుగా సమాచారాన్ని తెలియజేస్తున్నాయి. ఇక్కడ అరవై ఎనిమిది లక్షల మంది రైతులలో రాష్ట్ర వ్యాప్తంగా అరవై ఎనిమిది లక్షల మంది రైతులుంటే ఇందులో అరవై రెండు లక్షల మంది రైతులు ఐదు ఎకరాల వరకు భూములు కలిగి ఉన్న వాళ్ళు ఉంటే కేవలం ఆరు లక్షల మంది రైతులు మాత్రమే ఐదు ఎకరాల కంటే ఎక్కువ భూమి కలిగిన వారు ఉన్నారనే సమాచారం కూడా తెలుస్తుంది. అయితే మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో Rythu Bharosa, రైతు బంధుకి సంబంధించిన నిధుల కంటే ముందు కేంద్ర ప్రభుత్వం రైతుల ఖాతాలలో పద్దెనిమిదో విడత పిఎం కిసాన్ నిధులను విడుదల చేసింది. ఈ నిధులు మీ ఖాతాలలో జమ అయ్యాయా కాలేదా? జమ అయి ఉంటే మాత్రం పిఎం ఎస్ అని చెప్పి, జమ కాకపోతే మాత్రం పిఎం నో అని చెప్పి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ తోటి వారి కామెంట్లను కూడా ఒకసారి చూసుకోండి. ఒకవేళ మీకు ఈ నిధులు కనుక జమ కాకపోయి ఉంటే మీరు తక్షణమే కేవైసీ అనేది పూర్తి చేసుకోవాలి. ఈ కేవైసీ ఎక్కడ చేసుకోవాలి అంటే నాకు తెలిసి మీరు ఉన్న ప్రాంతం నుండి ఐదు నుండి పది కిలోమీటర్ల మధ్యలో సిఎస్సి కేంద్రాలు అనేవి ఉంటాయి. ఈ సిఎస్సి కేంద్రాల వద్దకు వెళ్ళి మీరు బయోమెట్రిక్ థంబ్ ద్వారా ఈ కేవైసీని పూర్తి చేసుకున్నట్లయితే తక్షణమే మీకు పదిహేడవ విడతలో కూడా చాలామంది రైతులకి పిఎం కిసాన్ నిధులు రెండు వేలు పడలేదు. ఇప్పుడు పద్దెనిమిదవ విడత కూడా మీకు పడిపో పడకపోయి ఉండొచ్చు. కాబట్టి మీరు ఈ కేవైసీని పూర్తి చేసుకుంటే ఒకేసారి నాలుగు వేల రూపాయలు మీ ఖాతాలలో జమ కావడానికి ఆస్కారాలు అయితే ఉన్నాయి. మీ తోటి వారికి కూడా సమాచారాన్ని షేర్ చేయండి. అయితే మన వీడియోలోని ముఖ్య సమాచారం rythu Bharosa. ఈ రైతు భరోసాకి సంబంధించిన ఇంకొక లేటెస్ట్ అప్డేట్ కూడా ఉంది. తెలంగాణ రైతాంగానికి ఇది ఒక గుడ్ న్యూస్ అప్డేట్గా చెప్పుకోవచ్చు. ఆ గుడ్ న్యూస్ అప్డేట్ తెలుసుకున్న తర్వాత రైతు భరోసాకి సంబంధించి, రైతు బంధుకి సంబంధించి విధి విధానాలు, నిధుల విడుదలకి సంబంధించిన సమాచారాన్ని కూడా తెలుసుకుందాం. ఇక్కడ మనం అప్డేట్ చూసుకోవచ్చు. తెలంగాణ రాష్ట్రంలో ముప్పై మూడు రకాలకు ఈ ఏడాది నుండే, అంటే ఈ ఖరీఫ్ సీజన్కి సంబంధించిన ఏవైతే పంటలు కోసారో వీటికి సంబంధించి ప్రతి గింజకి కూడా బోనస్ రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం కేటాయించబోతుంది. ఈ ముప్పై మూడు సన్న రకాలు కనుక మీరు పండించినట్లయితే మీకు ఇది శుభవార్త. ప్రతి క్వింటాకు ఐదు వందల రూపాయల బోనస్ను రాష్ట్ర ప్రభుత్వం ఖాతాలో జమ చేయబోతుంది. అదనంగా ఈసారి కొనుగోలు కేంద్రాలను, లేదంటే అదే కొనుగోలు కేంద్రాలలో అదనంగా కొన్ని సెక్షన్లను ఏర్పాటు చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం పూర్తి స్థాయిగా సమీక్ష నిర్వహించి ఆదేశాలను జారీ చేసింది. ఈ ఐదు వందల రూపాయల బోనస్కి సంబంధించి రైతులకి త్వరలో ఖాతాల నిధులు జమ కాబోతున్నాయి. రెండోది, తెలంగాణ రాష్ట్రంలో రెండు లక్షల రుణమాఫీకి సంబంధించి ఇక్కడ నాదొక ప్రశ్న, మీకు రెండు లక్షల రుణమాఫీ జరిగిందా జరగలేదా? జరిగి ఉంటే ఎస్ అని చెప్పి, జరగకపోతే నో అని చెప్పి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్రంలో ఇరవై రెండు లక్షల మంది రైతుల ఖాతాలలో పద్దెనిమిది వేల కోట్ల రూపాయల నిధులను రాష్ట్ర ప్రభుత్వం జమ చేసింది. ఇంకా ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయల నిధులను సమకూర్చి నలభై ఐదు లక్షల మంది రైతుల ఖాతాలలో వేయాల్సి ఉన్నట్లుగా సమాచారానికి సంబంధించి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు తాజాగా ఒక ప్రకటన చేశారు. ఇప్పటికే ఐదు లక్షల మందికి రెండు లక్షల రూపాయల అనర్హత అర్హత ఉంది అని గుర్తించి ఐదు వేల కోట్ల రూపాయలను నాలుగో విడతలో డిసెంబర్ పన్నెండవ తారీఖు నాడు విడుదల చేయాలని చెప్పేసి రాష్ట్ర ఉన్నతాధికారులు పూర్తి స్థాయి నివేదికను రాష్ట్ర ప్రభుత్వంకి పొందుపరిచినట్లుగా తెలుస్తుంది. ఈ ఐదు లక్షల మందికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నాలుగో విడతను డిసెంబర్ పన్నెండవ తారీఖు విడుదల చేయబోతుందనే విశ్వసనీయ సమాచారం కూడా తాజాగా కొన్ని అప్డేట్స్ ద్వారా అయితే తెలుస్తున్నాయి. ఇక మన అప్డేట్ రెండు లక్షల రుణమాఫీ తర్వాత rythu Bharosa. ఈ రైతు భరోసాకి సంబంధించి ఒక కీలకమైన అప్డేట్ ఏంటి అంటే, తెలంగాణ రాష్ట్రంలో ఈ rythu Bharosa అనేది రుణమాఫీ తర్వాత ప్రారంభించాలి, అంటే నాలుగో విడత రుణమాఫీ తర్వాత ప్రారంభించాలని అధికారులు, మంత్రి గారు, సీఎం రేవంత్ రెడ్డి గారు ఆలోచన చేస్తున్నారన్నట్టుగా సమాచారం తెలుస్తుంది. అయితే ఈ రైతు భరోసాకి సంబంధించి ఇంకా విధి విధానాలను రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయలేదు. మొత్తానికి ఈ నిధులకి సంబంధించి కూడా పదకొండు వేల కోట్ల రూపాయలు అవసరం అవుతాయనేది ఆ ఉన్నతాధికారుల సమీక్షలో తెలిసిన వివరాలకి సంబంధించి తెలుస్తుంది. అయితే ఈ పన్నెండు వేల పదకొండు వేల కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం సమకూర్చడానికి మరి కాస్త సమయం పట్టొచ్చనే సమాచారం కూడా తెలుస్తుంది. అయితే మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో ఈ రుణమాఫీ పూర్తి కావడానికి డిసెంబర్ పదిహేను వరకు సమయం పట్టే అవకాశాలు అయితే ఉన్నాయి. డిసెంబర్ పదిహేను తర్వాత తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసాకి సంబంధించిన విధి విధానాలను రాష్ట్ర ప్రభుత్వం పొందుపరచబోతుంది. తర్వాతే తెలంగాణ రాష్ట్రంలో rythu Bharosa నిధులను రైతుల ఖాతాలలో జమ చేయబోతున్నట్లుగా అప్డేట్స్ అయితే వస్తున్నాయి. అయితే ఇక్కడ రైతాంగానికి కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ చెప్పబోతున్నట్లుగా తెలుస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో ఖరీఫ్ అలాగే రబీకి సంబంధించి ఒకేసారి నిధులను రైతుల ఖాతాలలో జమ చేయాలన్న ఆలోచనలో రాష్ట్ర ప్రభుత్వం ఉన్నట్లుగా కూడా కొన్ని అప్డేట్స్ అయితే వస్తున్నాయి. ఇక్కడ ఒక్క ఎకరాకి ఎంత ఇవ్వ అంటే తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని ఎకరాలకు ఈ Rythu Bharosa ఇవ్వబోతున్నారనే విషయంకి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్రంలో పది ఎకరాల లోపే, అంటే ఐదు ఎకరాలే కావచ్చు, ఏడు ఎకరాలే కావచ్చు, పది ఎకరాలే కావచ్చు, ఈ మూడిట్లలో రాష్ట్ర ప్రభుత్వం ఒక సీలింగ్ వ్యవస్థలో ఇంత పరిమితికి పెట్టాలనే ఆలోచనలో ఉన్నట్లుగా తెలుస్తుంది. అయితే ఒకవేళ ఐదు ఎకరాలకు కనుక Rythu Bharosa ఇస్తే ముప్పై ఐదు వేల రూపాయలు రైతుల ఖాతాలలో జమ కాబోతున్నాయి. ఒకవేళ పది ఎకరాలకు కనుక ఇస్తే డెబ్బై ఐదు వేల రూపాయలు అనేవి ఖాతాలో జమ కాబోతున్నాయి. ఒకవేళ రెండు సీజన్లు కలిపి ఒకేసారి నిధులు విడుదల చేస్తే ఐదు ఎకరాల వాళ్ళకి డెబ్బై ఐదు వేల రూపాయలు అయితే పది ఎకరాల వారికి లక్ష యాభై వేల రూపాయలు అనేవి నిధులు ఖాతాలో జమ కాబోతున్నాయనే సమాచారం తెలుస్తుంది. సో కాబట్టి రైతు భరోసాకి సంబంధించిన విధి విధానాలను రాష్ట్ర ప్రభుత్వం త్వరలో ప్రకటించబోతుంది. ఈ రైతు రుణమాఫీ అయిపోయిన తర్వాత Rythu Bharosa పథకాన్ని ప్రారంభించబోతుంది. అలాగే దీనికి కాలక్రమేణా ఈ Rythu Bharosa పథకం ప్రారంభమైన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు లక్షల యాభై వేల ఇందిరమ్మ ఇండ్లను రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రజలకి మంజూరు చేయబోతుందనే సమాచారం కూడా చూసుకోవచ్చు. తెలంగాణ రాష్ట్రంలో పథకాలకి సంబంధించి ఉన్న లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. అన్ని జిల్లాలలో ఇప్పటికే ఈ పిఎం కిసాన్కి సంబంధించిన నిధులను కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది. దాదాపుగా మీ అందరికీ తెలుసు, ఇరవై ఇరవై వేల కోట్ల రూపాయల నిధులను కేంద్ర ప్రభుత్వం ఈ పద్దెనిమిదో విడత పిఎం కిసాన్కి వినియోగించింది. దీనికి సంబంధించిన అప్డేట్ ఇది. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో Rythu Bharosa, Rythu Bandhu latest updates అయితే ఇవి. విశ్లేషణాత్మకమైన మరే ఎన్నో అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని ఫాలో అవుతుండండి. ధన్యవాదాలు.